హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ ఒక కొత్త వీడియోతో వచ్చేసాను. మేము ఓటు వేయడం కోసం హోమ్ టౌన్ వెళ్తున్నాము. ఫ్రీక్వెంట్గా వెళ్తున్నట్టుంది కదా, కానీ తప్పదు, ఖచ్చితంగా ఓటు వేయాలి కాబట్టి వెళ్తున్నాము. తిరుపతి ఎంటర్ అవుతున్నప్పుడు Robo డైనర్ రెస్టారెంట్ హోర్డింగ్స్ అవి చూసామన్నమాట. ఇంకా మనం ఇట్లాంటి స్పెషల్ రెస్టారెంట్ నేమ్స్ చూస్తే ఆగం కదా, ఇంకా స్టీరింగ్ టౌన్లోకి తిప్పేసామన్నమాట. ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు Robo restaurant అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూద్దాము. మేము పిల్లలు అందరం ఎగ్జైట్ అవుతామో లేదో, అసలు లోపల ఏ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఉందో చూద్దామని వచ్చేసామన్నమాట. హైవే నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. నైట్ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందో ఏమో, వెళ్దామా వద్దా అని ఆలోచించుకుంటూనే అలా వచ్చేసామన్నమాట. ఇదే నేను చెప్పిన Robo restaurant. ఇంకెందుకు లేట్, అందరం కలిసి లోపలికి వెళ్ళిపోదాం. రండి రండి రండి. చూసాక, లోపల చూసాక వావ్ అని ఎలా ఉంటుందో లేక అరే అన్నట్లు ఉంటుందో చూద్దాము. ఎంట్రన్స్లోనే ఫిష్ స్పా ఉంది. చూసారా, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. మసాజ్ చైర్ కూడా ఉంది ఇక్కడ. ఇంతకీ ఈ స్పా ఎప్పుడు ట్రై చేయాలంటారు? ఫుడ్ తినక ముందా లేకపోతే ఫుడ్ తినేసాక? మా పిల్లలు మాత్రం ఫిష్ స్పా కావాలి ఇప్పుడే అని అన్నారు, కానీ నేను మాత్రం లోపలికి లాక్కే లాక్కొచ్చాను అనమాట. వాల్ పోస్టర్స్, డెకార్స్ అంతా రోబో థీమ్లో ఉన్నాయి. ఇక్కడ బయట టూ రోబోస్ డెమో కూడా పెట్టారు. అస్సలు ఎంట్రన్స్ ఇదనమాట. లోపలికి వెళ్ళిపోదాం. టంటడాయ్, రోబోస్ మనకు welcome చెప్తున్నాయి అనమాట. ఓ వారిని, అసలు జనాలే లేరు. మేమే ఎర్లీగా వచ్చేసాం. అయితే afternoon two o'clock sorry twelve ఓ క్లాకే అయింది. మేము బెంగళూరు నుంచి వచ్చేసరికి ఫోర్ అవర్సే కాబట్టి ట్వెల్వే అయిందనమాట టైము. ఇంకా ఇక్కడ ఇదంతా మాక్టైల్ సెక్షన్ అనమాట. మాక్టైల్స్ కూడా చాలానే ఉన్నాయి. లోపలికి రాగానే మంచిగా కలర్ఫుల్గా బాగానే పెట్టారు వీళ్ళు. ఈ రోబోస్ అన్నీ ప్రస్తుతానికి రెస్ట్ మోడ్లో ఉన్నాయి. చాలా ఖాళీగా ఉన్నాయి, ఇంకా ఎవరు లేరు కదా అందుకని. ఇక్కడ సిట్టింగ్ కూడా నెంబర్ ఆఫ్ సీటింగ్ చాలానే ఉన్నాయి. స్పేషియస్గా ఉంది, అంబియన్స్ కూడా బాగుంది. కొంచెం పాజిటివ్ వైబ్ ఉందన్నమాట లోపలికి వచ్చిన తర్వాత. ఇవన్నీ పాపం ఏం చేయాలో అర్థంగా ఖాళీగా అలా నుంచొని ఉన్నాయి కస్టమర్స్ కోసం వెయిట్ చేస్తూ. ప్రశాంతంగా ఉంది, కూల్గా ఉందన్నమాట లోపల, ఇంకా ఎవరు లేరు కాబట్టి. మా వాళ్ళు ఎక్కడున్నారు, అప్పుడే మెను చూసేస్తున్నారు. వర్షి హాయ్ చెప్తుంది. మాకన్నా చాలా ఫన్నీ అనమాట, స్పూన్స్తో ఆడుతున్నాడు. ఆర్కిటెక్చర్ కూడా బాగుంది. మేము కూర్చున్న దగ్గర ప్లెయిన్గా ఉంది, కానీ మిగిలిన సైడ్స్ కొంచెం మంచిగా లైటింగ్స్ ఉండి, రోబో థీమ్ బర్డ్స్ ఉండి బాగుంది. మేము కూర్చున్న దగ్గరే ప్లెయిన్గా ఉంది. అటు ఇటు కూర్చున్నట్టయితే ఇంకొంచెం బాగుండేదేమో. రోబో స్టార్ట్ మోడ్లో వచ్చింది చూసారా, ఐస్ బ్లింక్ చేస్తూ ఇప్పుడే నిద్రలేస్తున్నట్టుంది. హే, ఇది లేడీ రోబో. ఫుడ్ సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది.
ప్లేట్స్ కూడా రోబో తెస్తే బాగుండేది కదా, కానీ వీళ్ళు మాన్యువల్గానే ఇచ్చేసారు. ఇంక మనం ఏం చేయలేమన్నమాట. మా పిల్లలు మాత్రం రోబో ఏది, రోబో తేదా అని అడుగుతున్నారు. ఫుడ్ అయితే మెనూ చూసి ఆర్డర్ ఇచ్చేసాము. Chicken biryani and prawns biryani order చేసాము. మా కన్నా మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు అనమాట. మా కన్నా అయితే దాక్కుంటున్నాడు, వాడు వీడియోలోకి రాడంట.
కన్నా, అరే కన్నా, రోబో వేరే వాళ్ళకి ఆర్డర్ ఇస్తుంది. అది జస్ట్ నడుచుకుంటూ వస్తుంది, ఊరికే అలా నుంచుంటుంది. ఫుడ్ మాత్రం మనం కానీ వెయిటర్ కానీ తీసుకుని సర్వ్ చేసుకోవాల్సిందే. నేను ఇంకా చిట్టి ద రోబోలాగా అదే వచ్చి ఫుడ్ సర్వ్ చేసి చాలా ప్రేమగా మనతో మాట్లాడుతుంది అనుకుంటున్నాను, కానీ అట్లేం జరగలేదన్నమాట. రోబో చూడండి ఎంత నీరసంగా వెళ్తుందో పాపం, అలానే వెళ్తుంది స్లోగా. మేము ఫుడ్ ఆర్డర్ చేసి చాలాసేపు అయింది, కానీ ఇంకా రాలేదు ఫుడ్. వెయిటింగ్ టైం చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. అయినా పర్లేదులే, ఫుడ్ బాగుంటే అదే చాలు అని చెప్పి సరిపెట్టుకున్నాం అనమాట. అయినా ఈ రెస్టారెంట్స్లో ఫుడ్ తీసుకురావడం కన్నా ఒక గంట ముందే ఈ ప్లేట్స్, లెమన్ అండ్ ఆనియన్స్ ఎందుకు పెడతారో ఏమో, టైం పాస్గా నాకు అర్థం కాదు. ఈ వాటర్ బాటిల్ వాళ్ళ లోగో, రెస్టారెంట్ లోగో నేమ్ ఉన్నా కానీ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఈలోపు మా కన్నా ఆగలేక ఫుడ్ కోసం కరకరా అని ఆనియన్ మీద కొంచెం లెమన్ వేసుకుని మేకలా తింటున్నాడు. ఆ ఎక్స్ప్రెషన్స్ మళ్ళీ వాడు. ఇంకా దీని దగ్గర కూడా మళ్ళీ మా వర్షి కొట్లాడుకుంటామనమాట, నువ్వేనా తినేది నాకు కూడా కావాలి అని ఆ ఆనియన్ లెమన్ కోసం కొట్లాడుతుంది. లెమన్ ఆల్రెడీ ప్లేట్లో వేసేసుకుంది, ఇట్లా స్క్వీజ్ చేసేసుకుంది. ఆ ఆనియన్ కోసం ట్రై చేస్తుంది అనమాట. వాడు మొత్తానికి ఆనియన్ ఇచ్చాడు, కొంచెం సాటిస్ఫై అయింది. ఇప్పుడు తను ఆల్రెడీ స్క్వీజ్ చేసుకున్న లెమన్లో ఆనియన్ని నంచుకుని <laughs> తింటోంది. అదేమో బాలేదు బాలేదు అని అంటూనే హ్యాండ్తో థమ్స్అప్ సింబల్ ఇస్తూ పాపం అలానే తినేస్తుంది పిచ్చిది. ఇప్పుడు మళ్ళీ బాలేదు బాలేదు అంటుంది, హ్యాండ్ మాత్రం అలాగే పెట్టింది పాపం. ఇప్పుడు దాన్నేమో రింగ్స్గా చేసుకుని ఆడుకుంటా ఉంది పాపం. ఫుడ్ వచ్చే వరకు ఇదంతా టైంపాస్ అనమాట. స్టూడెంట్స్కి బిల్ పైన ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉందంట. బర్త్డే పార్టీస్కి కూడా ఎలా ఎలా ఉంది ఇక్కడ. ఇవాళ బర్త్డే జరుగుతుంది పార్టీ, వాళ్ళే కేక్ తీసుకొచ్చుకొని జస్ట్ రోబో చేతిలో పెట్టారు. అదేమో కదలకుండా ఇంకా అలానే నుంచొని ఉంది. బర్త్డే పార్టీస్ వాటన్నిటికీ ఫ్రెండ్స్ని తీసుకొని వస్తే ఇలాంటి ప్లేస్కి చాలా బాగుంటుంది కదా. మా ఫుడ్ అయితే వచ్చేస్తుంది, అది మెల్లగా నడుచుకుంటూ వస్తుంది అనమాట. మంచి డ్రెస్ వేసుకొని వస్తుంది, ఎల్లో కలర్ డ్రెస్ రోబో మాది. స్లోగా వస్తుంది అన్నట్టు చాలా నిదానంగా వస్తుంది. నేనైతే చిట్టి ద రోబోలా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అలా లేదు. అయినా ఫైన్, అదే వడ్డిస్తే ఇంకా బాగుండేది. ఇది మన టేబుల్ వరకు స్లోగా ఫోన్లో ఆపరేట్ చేస్తున్నారు, దాన్ని బట్టి డైరెక్షన్స్ వాళ్ళు ఇస్తుంటే ఇది వస్తుందన్నమాట. ఆ కళ్ళు చూసారా, ఆ కళ్ళు ఏంటో ఒకటి కిందకి ఒకటి పైకి ఉంది. టేబుల్ దగ్గరికి రోబో రీచ్ అయిపోయింది కాబట్టి హడావుడిగా వెయిటర్ కూడా వచ్చి టేబుల్ మీద ఫుడ్ రోబో దగ్గర నుంచి తీసుకుని టేబుల్ మీద పెట్టేస్తున్నాడు. ఇంకా రోబోని సాగనంపాలి కదా వచ్చిన ప్లేస్ దగ్గరికి, కాబట్టి మా ఫో మాకు సర్వ్ కూడా చేయాలి కాబట్టి ఇంకా ఫోన్ వేరొకరికి ఇచ్చేసాడు. ఇంకా ఆవిడే రోబోని ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి అలా తీసుకెళ్ళాలి ఆపరేట్ చేసుకుంటున్నారు.
అలా మా రోబో వెళ్ళిపోతుంది, ఇంకా మళ్ళీ రాదు ఇప్పుడు. ఇంకా ఫుడ్ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు, ఇట్లా మంచి కడాయిలో ఇచ్చారు. చూడ్డానికైతే బాగుంది, టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. మనం హ్యాపీగా తింటూ మాట్లాడుకుందాం అనమాట. ఇంకా ఫస్ట్ తినడం ఇంపార్టెంట్ కదా, కాబట్టి ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఫుడ్ని ఎంజాయ్ చేద్దాము. నాకు సర్వ్ చేసేటప్పుడు మాత్రం హాఫ్ ఏమో చికెన్, హాఫ్ ఏమో ప్రాన్స్ వచ్చింది. లక్కీ పర్సన్ అనమాట నేను. లాస్ట్లో పెట్టించుకునే వాళ్ళు లక్కీ పర్సన్స్. మా వర్షికి ఏది పెట్టినా పంచపక్ష పరవాన్నాలు పెట్టినా కానీ మా వర్షికి మాత్రం పెరిగే కావాలన్నమాట. ఎంత ట్రై చేసినా డైవర్ట్ అవ్వదు, పెరుగు పెట్టడమే తప్పు ఫస్ట్. ఇంకా ఫుడ్ విషయానికి, టేస్ట్ విషయానికి వస్తే మా హస్బెండ్కి అయితే అంతగా ఏం నచ్చలేదు. ఇంత దూరం వచ్చి ఇలాంటి ఫుడ్ తినాల్సిన అవసరం ఏం లేదు అని అన్నారనమాట. అంత బాగా టేస్టీగా లేదు అని అన్నారు. నేను కూడా టేస్ట్ చేశాను. అదేంటంటే డ్రైగా ఉందన్నమాట, కొంచెం ఎక్కువ మసాలా లేకుండా డ్రైగా ఉంది. మేమంటే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి అంత స్పైసీ కూడా అనిపించలేదు. ఇంకా మా కన్నాకు మాత్రం ఫుడ్ టేస్ట్ చేశాడు, వాడికి మాత్రం నచ్చింది. అంటే స్పైసీ తక్కువ ఉంది కాబట్టి నచ్చింది. వాడికి ఏంటంటే ప్రాన్ కనపడితే చాలు, వాడికి ఏదన్నా నచ్చుతుంది. మా వర్షి యాజ్ యూజువల్గా పెరిగేది ఉంటుంది. దాన్ని టేస్ట్ అడిగితే కూడా ఎప్పుడు అడిగినా పెరుగు టేస్ట్ మాత్రం బాగుందనే చెప్తుంది. అట్లాగా ఇది కూడా సూపర్ ఉందని చెప్తుంది. ఈలోపు అడ్డొచ్చేసింది అనమాట మా వర్షికి కొత్తిమీర డ్యాన్స్లు వేస్తుంది అలా. మా కన్నా ఇంకో బౌల్ కూడా తీసుకొచ్చి పెట్టాడు. కన్నాకి వాళ్ళ డాడీ ఎక్స్ట్రా పీస్ ఇచ్చేసరికి ఆ హ్యాపీయో హ్యాపీ అనమాట. ఆ హ్యాపీనెస్సే వేరు వాడికి. ఇప్పుడు ఆ స్పూన్ తోటి నానా రకాల తిప్పలు పడతాడు, దాన్ని ఎలా కట్ చేయాలి ఏంటి అని. అని అన్నం ఏం తినడు అనమాట, ఓన్లీ పీసెస్ తింటూ ఉంటాడు. ఆ పీసెసే తింటాడు, అదే బాగుందని చెప్తున్నాడు. ఎక్స్ట్రా లెమన్స్ ఇందాక వేస్ట్ చేస్తారు కదా, లెమన్స్ ఆడుకుంటా ఇంక మళ్ళీ లెమన్స్ ఆర్డర్ చేసుకున్నారు. ఈ బిర్యానీ ప్రాన్ బిర్యానీ అనమాట. ఇది కొంచెం డ్రైగా ఉన్నట్టు నాకు అనిపించింది. బిర్యానీ ఉన్నప్పుడు థమ్స్అప్ లేకపోతే ఎలాగా, ఇది ప్లాన్ చేసి మరి మాకన్నా తెప్పించాడనమాట. దీనికన్నా పర్ఫెక్ట్ బెస్ట్ కాంబినేషన్ బిర్యానీతో బిర్యానీతో ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. మా వర్షి ఇప్పుడే బిర్యానీని టేస్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ కర్డ్ తినేసిన తర్వాత ఇవిడికి నచ్చిందా లేదా అంటే బాగుంది అని అంటుంది. పాపం కొంచెం కారం వస్తున్నట్టుంది, అలానే సూపర్ సూపర్ అంటూ ఉంది. ఆ మేడం ఊపుతానే ఉంది, అంత బాగా నచ్చిందో టేస్ట్ మరేంటో. ఇంక దీన్ని టైంపాస్ చేయడానికి, ఫుడ్ స్కిప్ చేయడానికి ఇంక వచ్చే రోబోస్ని అన్నిటినీ చూస్తూ వర్షి టైంపాస్ చేస్తుంది అనమాట. ఫింగర్ బౌల్ వాటర్ చాలా హాట్గా ఉన్నాయి, నేనే హ్యాండ్ అందులో పెట్టలేకపోయాను. కానీ వీడు మాత్రం అందరూ చూస్తున్నారు కాబట్టి ఈగోకి వెళ్ళి దాన్ని ఎలాగోలా క్లీన్ చేసుకున్నాడు. ఇంక వైప్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వాడు డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట, ఏదో పెద్ద సాధించేసేసినట్టు. మా వర్షి ఎక్కువ తినలేదు కాబట్టి ఆవిడ ఫుడ్ మటుకి పార్సిల్ చేసుకున్నాను, మళ్ళీ కారులో కొంచెం ఫీడ్ చేయొచ్చు అని. సోంపు చాలా ఇంపార్టెంట్ కదా మనకి, దాన్ని కూడా ఆ కవర్లో వేసి దారిలో పిల్లలు తినడానికే ఉంటుందని ప్రతిసారి ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా ఇది మాత్రం దొబ్బేయడం పక్కా అనమాట. మీరు కూడా ఇట్లానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మనం రోబో కావాలి, రోబోను తీసుకొచ్చి సర్వ్ చేయాలి అని చెప్పకపోతే వాళ్ళే మాన్యువల్గా వెయిటర్స్ తీసుకొచ్చేసి సర్వ్ చేసేస్తున్నారనమాట. ఇంకెందుకు మనం అక్కడ నుంచి స్పెషల్గా Robo restaurant అని వీళ్ళు పెట్టుకుని మనం వచ్చేది, జస్ట్ రోబో ఎక్స్పీరియన్స్ ట్రై చేయడానికే కదా. అది వాళ్ళు కొంచెం మిస్ అవుతున్నారు, వాళ్ళే తీసుకొచ్చి సర్వ్ చేసేస్తున్నారు. మనం అడిగితే తప్పిస్తే రోబోతోటి పంపించట్లేదు అనమాట. అది మేము అడిగి తెప్పించుకున్నాము. ఇది Robo restaurant take away section అనమాట. వెయిట్ చేయడానికి కొంచెం ఫ్రీగా స్పేషియస్గా బాగానే ఉంది. ఇక్కడైతే ఏం రోబోస్ ఏం లేవు. అలాంటి ఎక్స్పీరియన్స్ రోబోస్ని చూడాలని అనుకుంటే లోపలికి వెళ్ళాల్సిందే, అది తప్పిస్తే ఇంకో ఆప్షన్ లేదు. ఇది రోబోస్ ఫుడ్ మెనూ అనమాట. కొంచెం ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి, క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. ఫుడ్డే కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుండు అనేది నా ఒపీనియన్. ప్రైసెస్ అయితే పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి. ఒకసారి వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ని ట్రై చెయ్యొచ్చు. తిరుపతిలో ఉండే వాళ్ళైతే యూజువల్గా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ కోసం వెళ్తుంటారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకెందుకు మరి, ఇంకైతే ఉంటాను, మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye, take care. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.